హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. PM కిసాన్ 21వ విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ డేట్కి విడుదల చేస్తారు అనేది అయితే మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. జమ్మూ కాశ్మీర్లో రైతులకు ఇప్పటికే తమ వాయిదాలను అందుకున్నారు. అక్టోబర్ 7వ తేదీనే కేంద్ర వ్యవసాయ మంత్రి గారైతే మీడియా కన్ఫర్మేషన్ ద్వారా 8.55 లక్షల మంది రైతుల ఖాతాలో అయితే 171 కోట్ల రూపాయలు బదిలీ చేశారని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇది దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ఎదురు చూసేది PM కిసాన్ స్కీమ్ గురించేనండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 21వ విడత త్వరలో రైతుల ఖాతాలో జమ కానుందని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతు కూడా అనేక రాష్ట్రాలలో ప్రభుత్వము ఇప్పటికే సహాయ నిధులు రైతుల ఖాతాలో బదిలీ చేసింది. ఓ 3 రాష్ట్రాలలో PM కిసాన్ నిధులు జమ చేసింది కేంద్రం. ఎందుకంటే వరద కారణంగా ముందస్తు రైతులకు ఈ PM కిసాన్ డబ్బులు అందజేసింది. ఇప్పుడు ఇతర రాష్ట్రాలలోని రైతులు PM కిసాన్ పథకం కింద 21వ విడత 2000 రూపాయల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నివేదికల ప్రకారం అయితే ప్రభుత్వము నవంబర్ 5వ తేదీనే లేదా నవంబర్ మొదటి వారంలోనే 2000 రూపాయలు తదుపరి విడతను విడుదల చేయవచ్చు. అయితే ప్రభుత్వము ఇంకా అధికార తేదీని ప్రకటించలేదు. ఈసారి కేంద్ర ప్రభుత్వం కోసం రాష్ట్రాలలోని రైతులు ముందస్తు వాయిదాలను జారీ చేసింది. పంజాబు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో సుమారు 2.7 మిలియన్ల మంది రైతుల ఖాతాలో ఇప్పటికే 2000 రూపాయలు మొత్తాన్ని బదిలీ చేశారు. ఇప్పటి వరకు వరద కారణంగా ఈ రాష్ట్రాలలోని రైతులు గణనీయమైన నష్టాన్ని చవిచూశారు. అందుకే కేంద్ర ప్రభుత్వం ముందస్తు వాయిదాను ఉపశమనంగా పంపించడం అయితే జరిగింది. అదనంగా జమ్మూ కాశ్మీర్లోని రైతులకు ఇప్పటి వరకు తమ వాయిదాను అందుకున్నారు. అక్టోబర్ 7న కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మీడియా కన్ఫర్మేషన్ ద్వారా 8.55 లక్షల మంది రైతుల ఖాతాలో 171 కోట్ల రూపాయలు బదిలీ చేశారు. వీరిలో 85,000 మంది మహిళా రైతులు ఉన్నారు. ఇప్పటి వరకు ఈ పథకం కింద జమ్మూ కాశ్మీర్లోని రైతులు మొత్తాన్ని 4,052 కోట్ల రూపాయలు పంపిణీ చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రభుత్వము ఇప్పటి వరకు 20 వాయిదాలు విడుదల చేసింది. 2019లో ప్రారంభించబడిన ఈ పథకము రైతులకు ఏటా 6,000 రూపాయలు అందిస్తుంది. ఈ మొత్తాన్ని 3 విడతలుగా పంపిణీ చేస్తుందండి మన ఏపీ ప్రభుత్వము. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు సమాన వాయిదాలలో రైతుల బ్యాంక్ ఖాతాలో నేరుగా బదిలీ చేస్తారు. చిన్నకారు, సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించడమే ప్రధానమంత్రి కిసాన్ యోజన లక్ష్యం అని అయితే చెప్పడం అయితే జరిగింది. తద్వారా వారు తమ వ్యవసాయ ఖర్చులను నిర్వహించుకోవచ్చు. లక్షలాది మంది రైతులు ఉపశమనం కలిగించే ప్రధానమంత్రి కిసాన్ యోజన 21వ విడత విడుదల చేయడానికి ప్రభుత్వం ఇప్పుడు సన్నాహాలు చేస్తుంది. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా ఈ 2000 రూపాయల డబ్బులు అనేది నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో విడుదల కావాలంటే కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ కావాలని అయితే ప్రభుత్వం నుంచి వెల్లడించడం అయితే జరిగిందండి. ఇక మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసు.